రేపు జిహెచ్ఎంసీ కౌన్సిలింగ్ సంబంధించిన సమావేశాలు అయితే ఉన్నాయి. ఈరోజు KTR కూడా హైదరాబాద్ సంబంధించిన ఎమ్మెల్యేలను, కార్పొరేటర్లను అందరూ పిలిచి సమావేశం కూడా అయినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ అంశం గురించి అయితే మాట్లాడదాం. మనతో BRS కార్పొరేటర్ హేమ శ్యామల గారు అయితే ఉన్నారు. మేడం, ఎలా మీ అధినేత ఏదైతే ఈరోజు సమావేశం అయ్యారు, ఎటువంటి అంశాలను ప్రస్తావించారు?
ఓవరాల్గా జిహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, ఎట్లా రేపు లాస్ట్ కౌన్సిల్ మీటింగ్, యాక్చువల్గా అయితే ఇంకా కౌన్సిల్ మీటింగ్స్ ఎక్కువ ఉండాలి, కానీ వాళ్ళకి పాపం కాంగ్రెస్ పార్టీకి సమయం లేదు, మేయర్ గారికి సమయం లేక రేపు ఒకటి లాస్ట్ పెడుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో ప్రధానంగా మా పరిధిలో, మా డివిజన్ పరిధిలో కానివ్వండి, జిహెచ్ఎంసీ పరిధిలో ప్రజలు ఏదైతే ఎదుర్కొంటున్న సమస్యల మీద మేము ప్రశ్నించడానికి, అయితే గతంలో ఏదైతే బడ్జెట్ పెట్టిరో ఆ బడ్జెట్ పూర్తి స్థాయిగా అన్ని డిపార్ట్మెంట్లకు వచ్చిందా, మరి వచ్చినప్పుడు మరి మా నిధులు ఎక్కడ పోయినాయి, మా నియోజకవర్గానికి మా డివిజన్కి డెవలప్మెంట్ జరగట్లేదు, ఎందుకు జరగట్లేదు ఏంటిదని అధికారులని ప్లస్ మేయర్ గారిని ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా చాలా చోట్లలో భూములు కబ్జాకి గురవుతున్నాయి. అంటే ఇప్పుడు అఫీషియల్గా జీవోలు తీసుకొచ్చి వాళ్ళే దొంగతనంగా అమ్ముకునే ప్రయత్నం చేస్తారు. వాటిని అడ్డుకోవడానికి మేము కూడా ఒక స్టాండ్ తీసుకోవడానికి రేపు దాని గురించి కూడా ప్రశ్నించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో రేపు జరగబోయే కౌన్సిల్ సమావేశం చాలా క్రూషియల్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ 2 years నుంచి ఎటువంటి డెవలప్మెంట్ జరగలేదు. జరిగినా అని చెప్తున్న వీళ్ళు మరి కనీసం మాకు జరిగిన దగ్గర ఎక్కడెక్కడ ఏం జరిగినాయి డివిజన్ వారీగా ఒక రిపోర్ట్ ఇస్తే కనీసం అవగాహన ఉంటుంది. ఎందుకంటే మేము చాలా ప్రపోజల్స్ పెట్టినాం. ఇప్పుడు ఒక 10 రిక్వెస్ట్లు పెడితే, 10 రోడ్ల ప్రపోజల్ పెడితే ఒక్కటి జరిగింది. ఆ ఒక్కటి జరిగింది, అన్ని జరిగినాయి అని ఎట్లా చెప్తారు? ఒకటి జరిగిందని చెప్పండి, అదే రిపోర్ట్ మాకు ఇవ్వండి. మీరు ఇన్ని పెడితే మేము ఇన్ని ఇచ్చినాం, ఇవి ఇంకా పెండింగ్ ఉన్నాయి, దీనికి ఈ టైం లోపల ఇస్తాం, అవన్నీ మాకు చెప్తే మేము కూడా ప్రజలకు చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు అధికారుల దగ్గర పోయినా సారీ మా దగ్గర లేవు, పైనుంచి మాకు ఆదేశాలు ఇవ్వలేదు, మా దగ్గర డబ్బులు లేవని ఇట్లాంటి ఎక్స్క్యూజెస్ సమాధానాలు చెప్తున్నారు. కాబట్టి రేపు ఏం జరుగుతుంది అనేది చూడాలి.
అంటే గతంలో కూడా మీరు ప్రశ్నించిన సమయంలో అరెస్ట్ చేసే సిచ్యువేషన్లు కూడా మనం చూసాము. రేపు ఏమైనా జరుగుతాయి అని అనుకోవచ్చు?
అంటే ఏమో మరి మేయర్ గారు ఒకవేళ డిసైడ్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఏ కార్పొరేటర్ అయినా ఎవరైనా కూడా వాళ్ళ సమస్యల గురించి, అంటే వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ కావు, ప్రజల సమస్యలే. అక్కడికి వచ్చే ఈవెన్ మేయర్తో పాటు కింద ఉన్న మేము కార్పొరేటర్లు అందరం కూడా ప్రజలు ఏదైతే ప్రశ్నిస్తారో దాన్ని ఇక్కడ క్వశ్చన్ చేసి దాన్ని ఆన్సర్ తీసుకోవడానికి మేము కౌన్సిల్కి వస్తాం. కానీ దానికి సమాధానం చెప్పక తప్పించుకోవాలి, మా వాళ్ళ దగ్గర ఆన్సర్లు ఉండవు కాబట్టి సేమ్ లాస్ట్ టైం ఏదైతే ప్రొసీజర్ వాడారో అదే ప్రొసీజర్. గతంలో BRS ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఇట్లాంటి కల్చర్ లేకుండే, ఏమంటారు, డైరెక్ట్గా పోడియం దగ్గరకు వచ్చి మేము ఒకవేళ మేయర్ గారిని ప్రశ్నిస్తుంటే అడ్డుకోవడానికి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు మహిళా కార్పొరేటర్ల మీద దాడి చేయడం, ఆ దాడిని కూడా ఖండించకుండా వారికే సపోర్ట్ చేయడం, అట్లాంటివి ఎప్పుడు జరగలేదు. కానీ ఇప్పుడు ఈ 2 years కాలంలో వాళ్ళు పార్టీ మారిన తర్వాత అదే జరుగుతుంది. మార్షల్స్ని పోలీసు వాళ్ళని పెట్టుకొని ప్లస్ వాళ్ళ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులని పెట్టుకొని మా మీద జులుం చెలాయించి, లాస్ట్ టైం కౌన్సిల్ మీటింగ్లో BRS పార్టీకి సంబంధించిన అందరూ కార్పొరేటర్లను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకొని సాయంత్రం దాకా కౌన్సిల్ నడిపించుకొని వాళ్ళ సెల్ఫ్ సర్టిఫికేట్ ఏమి ఇచ్చుకుర్రు అంటే చాలా గొప్పగా ఈ 10 ఏళ్ళ పాటు ఎప్పుడు మేము కౌన్సిల్ ఇట్లా నడిపించుకోలేదు, ఇప్పుడే నడిపించుకున్నాము, సో చాలా గ్రేట్ మేము అది ఇది అని చెప్పేసి మేయర్ గారే వాళ్ళ సొంత అప్రిసియేషన్ ఇచ్చుకుర్రు. రేపు గిట్ట కూడా ఇట్లానే చేస్తారేమో, మేము మాత్రం అట్లా కాకుండా చూస్తాం. ఖచ్చితంగా హెల్దీ డిస్కషన్ ఉండాలా. ప్రజలు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, ఇప్పుడు లాస్ట్ BRS కంటే ముందు 2 years ఏం డెవలప్మెంట్ జరిగింది, ఈ 2 years 10 years జరిగితే అట్లెట్లా 10 years కదా మీరు గవర్నమెంట్లో ఉన్నారు అని చెప్పి మాట్లాడతారు. సరే, లాస్ట్ BRS అదే కాంగ్రెస్ కంటే ముందు 2 years, last 2 years BRS గవర్నమెంట్ది plus మీ వచ్చిన 2 years ఏం డెవలప్మెంట్ అయింది, ఎన్ని నిధులు ఇచ్చారు, ఎంత మేరకు డివిజన్లలో డెవలప్మెంట్ జరిగింది, అది రిపోర్ట్ ఇస్తే మాకు ఐడియా ఉంటుంది. సో ఆ బేసిస్ మీద మేము రేపు మాట్లాడడానికి రెడీగా ఉన్నాం.
ఇంకోటి ఫైనల్గా అంటే హైదరాబాద్ అంటేనే BRS, BRS అంటేనే హైదరాబాద్ అనే విధంగా ఇక్కడ ప్రజలు తీర్పిచ్చారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేమే గెలవబోతా ఉన్నాం, దానికి నిదర్శనము కంటోన్మెంట్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు. హైదరాబాద్ ప్రజలు కూడా కాంగ్రెస్ వైపే చూస్తూ ఉన్నారు. వచ్చే GHMC ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తామని వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీటిని ఎలా చూస్తూ ఉన్నారు?
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఏ రకంగా గెలిచిర్రు ఏంటి అనేది మీకు క్లియర్గా తెలుసు. మీరే మినిట్ టు మినిట్ రిపోర్ట్ ఇచ్చిర్రు, ఈ దగ్గర ఇట్లా ఇది జరుగుతుంది, ఈ దగ్గర పట్టించుకోవట్లేదు, ఇక్కడ డబ్బులు వంచుతున్నారు, ఇక్కడ రిగ్గింగ్ జరుగుతుందని మీ మీడియా సాక్షిగానే చాలా సందర్భాల్లో మీరు న్యూస్ వేయడం జరిగింది. అదే అంశాలను మేము ఈసీకి చెప్పినాం, పట్టించుకోలేదు. అదే అంశాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పినాం, పట్టించుకోలేదు. అదే అంశం అక్కడ ఉన్న ప్రిసైడింగ్ ఆఫీసర్కి చెప్పినాం, పట్టించుకోలేదు. దౌర్జన్యం చేసి, పైసలు చూపించి, బెదిరించి, భయపెట్టించి, లోబడుచుకొని, రిగ్గింగ్ చేసి, దొంగ ఓట్లు వేయించుకొని గెలుచుకున్నారు. ప్లస్ స్వయంగా ముఖ్యమంత్రి వచ్చి ప్రచారం చేసే దగ్గర మీరు గిట మా ప్రభుత్వానికి ఓటేయకపోతే డెవలప్మెంట్ జరగదు, మీరు గిట మా ప్రభుత్వంకి ఓటేయకపోతే మీకు సంక్షేమ పథకాలు ఆగిపోతాయి. ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక భయం ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక అపోహ ఉంటుంది. ఇంకా 2 ఏళ్ళ సమయం, 2.5 ఏళ్ళ సమయం ఉంది, ఖచ్చితంగా మన డెవలప్మెంట్ కావాలా, కర్మగాలి మనం ఈయన్ని గెలిపించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చేంజ్ చేసే అవకాశం లేదు కాబట్టి ఈ ఒక్క సీటే కదా వేసేద్దాం, కనీసం మనకు డెవలప్మెంట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మోసపోయి వాళ్ళు ఓటేయడం జరిగింది.
అంటే ప్రజలు కాంగ్రెస్ వైపు లేరంటారా?
మళ్ళీ లేరు కదా. ఇప్పుడు లాస్ట్ టైం మాకు 80,000 ఓట్స్ వచ్చినాయండి, ఈసారి 74,000 చేంజ్ వచ్చినాయి. ఎంత డిఫరెన్స్ ఉంది? ప్లస్ ఆ డిఫరెన్స్లలో వాళ్ళు వేసిన దొంగ ఓట్లు ఎన్ని ఉన్నాయి? ఒక్కొక్క బూత్లలో 407 బూత్లు ఉన్నాయి వాళ్ళకి. ఒక్కొక్క దాంట్లో 50 నుంచి 100 ఓట్లు వాళ్ళు దొంగ ఓట్లు గుద్దిన మెజారిటీ ఎక్కువనే వస్తుంది కదా. అండ్ చాలా సందర్భాలలో మా పార్టీకి సంబంధించిన వాళ్ళే, మా BRS పార్టీ కార్యకర్తల ఓట్లే వాళ్ళు గుద్దడం జరిగింది. వాళ్ళు వెళ్ళి ఓటేద్దామనే లోపల వాళ్ళ ఓటు ఆల్రెడీ వేరే వాళ్ళు వేసి వెళ్ళిపోయినారు. ప్లస్ చనిపోయిన వాళ్ళు ఓట్లు వేసిండ్రు. ప్లస్ ఫస్ట్ టైం ఏదైనా ఐడి ప్రూఫ్ యాక్చువల్గా ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు మాత్రమే అడుగుతారు, కానీ ఫస్ట్ టైము ఎలక్ట్రిసిటీ బిల్ అడిగారు. ఎలక్ట్రిసిటీ బిల్లు తీసుకురాను, వాళ్ళు పోయి వచ్చే లోపల వాళ్ళ ఓటు ఒకళ్ళు వేసి వెళ్ళిపోవడం. అట్లా చాలా సందర్భాలలో ఇంత అక్రమం జరిగి, ఇంత అవినీతి జరిగి, ఇంత ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అయ్యి వాళ్ళు గెలిచినామని చెప్పేసి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్ మళ్ళా కాకుండా మాకు దాన్ని ఎట్లా అడ్డుకోవాలి ఏంటిది అనేది కూడా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. BRS పార్టీ దాని గురించి లీగల్గా పోరాడి మళ్ళీ ఫర్దర్గా ఇట్లాంటివి కాకుండా చూసుకోవడానికి అయితే రెడీగా ఉన్నాం.